Hi friends, welcome to our channel. ఈ వీడియోలో టెట్కు సంబంధించి చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీకి సంబంధించిన ప్రీవియస్ పేపర్ కీని క్షుణ్ణంగా తెలుసుకుందాం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా షేర్ చేయగలరు. అందరికీ ఉపయోగపడాలనేదే నా ఉద్దేశం. ఇక్కడ మొదటి ప్రశ్న, అకార్డింగ్ టు ఎబ్బింగ్హామ్ ప్రకారం ఒకటవ ప్రశ్న, according to Ebbinghaus rate of forgetting is more immediately after. Ebbinghaus ప్రకారము విస్మృతి రేటు దీని తక్షణమే ఎక్కువగా ఉంటుంది. విస్మృతి అంటే మర్చిపోవడం, ఫర్గెటింగ్. ఇది అభ్యసించిన 20 నిమిషాల తర్వాత, అభ్యసించిన 2 రోజుల తర్వాత, అభ్యసించిన 6 రోజుల తర్వాత, అభ్యసించిన 31 రోజుల తర్వాత. అంటే విస్మృతి రేటు 20 నిమిషాల తర్వాత ఎక్కువగా ఉంటుంది. 20 నిమిషాల తర్వాత మర్చిపోవడం ప్రారంభమైంది అన్నమాట. కాబట్టి దీనికి మొట్టమొదట ఒకటోది ఆప్షన్, ఈ ఒకటోది ఆప్షన్ కరెక్ట్ అవుతుంది. ఇక ఇక్కడ థర్డ్ది, sustenance of motivations in more in this type of motivation: extrinsic, intrinsic, external, unrealistic. ఈ రకమైన ప్రేరణలో ప్రేరణ ఎక్కువ కాలం. ఇక్కడ ప్రేరణ అనేది బహిర్గత, అంతర్గత, బాహ్య, అవాస్తవికమైన అన్నారు. ఎవరికైనా సరే అంతర్గత ప్రేరణ జరిగినట్లయితే అది ఎక్కువ కాలం నిలిచి ఉంటుంది. కాబట్టి ఇక్కడ రెండవది మనకు సరైన ఆప్షన్, అంతర్గత ఇంట్రిన్సిక్ అనేది సరైన ఆప్షన్ అవుతుంది. ఇక ఇక్కడ రెండవ ప్రశ్న, development of the individual depends upon the inter relationship of the following. వ్యక్తి యొక్క వికాసము ఈ క్రింది అంశాల పరస్పర సంబంధంపై ఆధారపడి ఉంటుంది. భౌతిక, జ్ఞానాత్మక, ఉద్వేగాత్మక, ఫిజికల్, కాగ్నిటివ్, ఎమోషనల్. తప్పనిసరిగా వ్యక్తి యొక్క వికాసము అన్ని అంశాల పరస్పర సంబంధంపై ఆధారపడుతుంది. కాబట్టి దీనికి నాలుగవది ఆప్షన్ కరెక్ట్ అవుతుందన్నమాట. అంటే భౌతికమైనది, జ్ఞానాత్మకము మరియు ఉద్వేగాత్మక అంశాలన్నింటినీ పరస్పర సంబంధం కలిగి ఉంటుంది. తర్వాత as per the Right to Education Act 2009, maintenance of records of children up to the age of 14 years residing within its jurisdiction is the duty of. విద్యా హక్కు చట్టము 2009 ప్రకారము వీరి పరిధిలో నివసించే 14 సంవత్సరాల వయస్సు వరకు గల పిల్లల రికార్డులు నిర్వహించే బాధ్యత.
ఇది అందరికీ తెలిసిందే అండి. 14 సంవత్సరాల వరకు బాధ్యత ఎవరిది అంటే అక్కడ ఉండేటటువంటి హెడ్ మాస్టర్ది. కాబట్టి నాలుగవ ఆప్షను కరెక్ట్ అవుతుంది. హెడ్ మాస్టరు తప్పనిసరిగా ఈ ఆయన పరిధిలో ఉన్నటువంటి 14 సంవత్సరాల వయసు ఉన్నటువంటి పిల్లల రికార్డుని అంతా కూడా నిర్వహించాలి. ఇక ఐదవ ప్రశ్న, one of the following helps a 10-year-old girl to ride a bicycle effectively. Learning and maturation, maturation and readiness, learning and readiness, readiness, maturation and learning. ఇక్కడ తప్పనిసరిగా ఈ క్రింద పేర్కొన్న వాటిలో 10 సంవత్సరాల బాలిక సైకిల్ను సమర్థవంతంగా తొక్కడానికి సహాయపడేది. ఇది అభ్యసన మరియు పరిపక్వత, పరిపక్వత మరియు సంసిద్ధత, అభ్యసన మరియు సంసిద్ధత, సంసిద్ధత మరియు పరిపక్వత, అభ్యసనం. ఇవి కంపల్సరీ మూడు ఉండాలి. అంటే రెడీనెస్ ఉండాలి, పరిపక్వత ఉండాలి, లెర్నింగ్ అభ్యసనము ఉండాలి. అలా అయితేనే సైకిల్ని సమర్థవంతంగా తొక్కడానికి సహాయపడుతుందన్నమాట. కాబట్టి దీనికి ఫోర్త్ ఆప్షన్ కరెక్ట్. తర్వాత సెవెంత్ది ఎక్స్పాండ్ డిఏటి అన్నారు. డిఏటి అంటే యాప్టిట్యూడ్ టెస్ట్ అండి. ఇది డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్ అనేది దీనికి సరి అయిన ఆన్సర్. డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్, ఇది డిఏటి అంటాం దీన్ని. ఇక ఆరవది, people speaking different languages are living in a village. As per the inclusive educational policy, this type of elementary school need to be established in that village. ఇక్కడ వేర్వేరు భాషలు మాట్లాడేవారు ఒకే గ్రామంలో నివసిస్తున్నారు. సహిత విద్యా విధానం ప్రకారం ఆ గ్రామంలో ఇటువంటి ఎలిమెంటరీ పాఠశాలలు నెలకొల్పాలి. బాగా గుర్తుపెట్టుకోండి, సహిత విద్యా విధానం, ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ అంటేనే ఇంక్లూజివ్ అంటేనే అందరినీ కలపాలి. కాబట్టి అందరికీ ఒకే రకమైన అందరికీ ఒకే పాఠశాల ఉండాలి. ఎంతమంది ఎన్ని భాషలు మాట్లాడినప్పటికీ కామన్ స్కూల్ ఫర్ ఆల్ అనేదే కరెక్ట్ అవుతుంది. తర్వాత ఇటు పక్కన ఎయిత్ది, as per NCF 2005 the teacher should use.
NCF 2005 ప్రకారం ఉపాధ్యాయుడు పాఠ్యపుస్తకం ఈ విధంగా ఉపయోగించాలి. పాఠ్యపుస్తకాన్ని ఎలా ఉపయోగించాలి? Single text book for a సబ్జెక్టా, multiple text books for a subject, text book developed in local language only, a single text book for a subject published by a state government only. ప్రతి సబ్జెక్టుకు ఒక పాఠ్యపుస్తకం, ఒకే సబ్జెక్టుకి బహుళ పాఠ్యపుస్తకం, స్థానిక భాషలో రూపొందించిన పాఠ్యపుస్తకం మాత్రమే, రాష్ట్ర ప్రభుత్వం ఒక సబ్జెక్టుకు ప్రచురించిన ఒక పాఠ్యపుస్తకం మాత్రమే. ఇక్కడ క్వశ్చన్ చదవండి జాగ్రత్తగా. ఉపాధ్యాయుడు పాఠ్యపుస్తకం ఈ విధంగా ఉపయోగించాలి. The teacher should use అన్నాడు. టీచర్ అనేవాడు ఒకే సబ్జెక్టుకి ఎన్ని పుస్తకాలైనా వాడచ్చు. Multiple text books for a subject. ఒకే పుస్తకం వాడాలని ఏం లేదు, చాలా పుస్తకాలు వాడచ్చు అన్నమాట. కాబట్టి అది మనకు సెకండ్ది కరెక్ట్ అవుతుంది. ఇక నెక్స్ట్ క్వశ్చను నైన్త్. ఇక్కడ ninth question, when a baby cries out of hunger or discomfort and the parents responding immediately every time makes it learn that the parents will meet all its needs. As a result, one of the following begins to develop in the baby. చూసారా, ఇక్కడ అసౌకర్యంగా లేదా ఆకలిగా ఉన్నప్పుడు శిశువు ఏడ్చిన ప్రతిసారి తల్లిదండ్రులు స్పందించినచో శిశువు తన అవసరాలు తీర్చుటకు తల్లిదండ్రులు హాజరవుతారని అభ్యసిస్తాడు. తత్ఫలితంగా శిశువులో అభివృద్ధి చెందేది. అంటే తను ఇక్కడ బాగా గుర్తు తెచ్చుకోండి, ప్రతిసారి తల్లిదండ్రులు స్పందిస్తున్నారు అంటే అతన్ని గుర్తిస్తున్నారు అనేది మెయిన్. అంటే దీనికి ఐడెంటిటీ, తన యొక్క ఐడెంటిటీని, తాదాత్మ్యంని ఐడెంటిటీ అంటాం. ఐడెంటిటీ అనేది దీనికి జవాబు. అతని గుర్తింపుని వాళ్ళు అతన్ని గుర్తిస్తున్నారు కాబట్టి శిశువులు అభివృద్ధి చెందేది ఏంటంటే అతని యొక్క ఐడెంటిటీ అని తెలుస్తుంది అన్నమాట. ఇక ఇక్కడ 11వది, creation of learning environment for a class in the school is the responsibility of. చూడండి, క్రియేషన్ ఆఫ్ లెర్నింగ్ ఎన్విరాన్మెంట్ క్రింది వానిలో పాఠశాలలోని తరగతి గదిలో అభ్యసన వాతావరణం కల్పించవలసిన బాధ్యత. బాగా గుర్తుపెట్టుకోండి, తరగతి గదిలో అభ్యసన వాతావరణం కల్పించాల్సింది అక్కడున్న ఉపాధ్యాయుడు మాత్రమే, ఇంకెవ్వరూ చేయలేరు. కేవలం ఆ తరగతి గదిలో తరగతి అభ్యసన వాతావరణం కల్పించాల్సిన బాధ్యత మిగతా ఎవరికి ఉండదు. ఎంఈఓకి కానీ, స్టూడెంట్ పీపుల్ లీడర్కి కానీ, లోకల్ అథారిటీ వాళ్ళకి కానీ ఎవరికి ఉండదు. ఏది చేయాలన్నా అందులో అక్కడ ఉన్నటువంటి టీచర్కే పూర్తి అధికారం ఉంటుంది. నెక్స్ట్ 12thది, one of the following is heaviest developmental task of adolescence stage. Learning sex differences and sexual modesty, building a wholesome attitude toward oneself as a growing organism, accepting one's physique and using one's body effectively, developing concepts necessary for everyday living. ఇక్కడ హెవిగెస్ట్ ప్రకారం కింది వానిలో కౌమార దశకు సంబంధించిన వికాస కృత్యము లైంగిక భేదాలను అభ్యసించడం మరియు లైంగిక సమతను చూపడం, జీవిగా తన జీవితం పట్ల ఒక పరిపూర్ణ వైఖరిని పెంపొందించుకోవడం, తన శరీరాకృతిని అంగీకరించి శరీరాన్ని ప్రభావవంతంగా ఉపయోగించుకోవడం, నిత్య జీవితానికి అవసరమయ్యే భావనలను పెంపొందించుకోవడం. ఇక్కడ developing concepts necessary for everyday living ఇది ఆన్సర్ అవుతుందన్నమాట. అంటే నిత్య జీవితానికి అవసరమయ్యేటటువంటి భావనలను పెంపొందించుకోవాలి. కౌమార దశకు సంబంధించిన వికాస కృత్యం ఏంటంటే నిత్య జీవితానికి అవసరమయ్యే భావనలను పెంపొందించుకోవాలి. తర్వాత 10th one, one of the following is not correct with regarding to teaching. ఇక్కడ చూడండి, బోధనకు సంబంధించి కింది వానిలో సరైనది కానిది అన్నాడు. సరైనది కానిది, సరైనది కానిది అంటే డైరెక్షనల్, మోటివేషనల్, ఇంట్రెస్టింగ్, ఎన్ఫోర్సింగ్. ఇక్కడ బోధనకు సంబంధించి కింది వానిలో సరైన నిర్బంధంతో కూడినది అనేది సరైనది కాదు, ఎన్ఫోర్సింగ్ అనేది సరైనది కాదు. ఇక నెక్స్ట్ది 13, identifying differences between two stimuli is, రెండు ఉద్దీపనల మధ్య భేదాన్ని గుర్తించటం. రెండు ఉద్దీపనల మధ్య భేదాన్ని గుర్తించటం అంటే తేడాన్ని గమనించటం అంటే డిస్క్రిమినేషన్, విచక్షణ అనేది దీనికి సమాధానం అవుతుంది. రెండింటి భేదాన్ని తెలుసుకుంటున్నారు కాబట్టి డిస్క్రిమినేషన్ అనేది కరెక్ట్ అవుతుంది. తర్వాత 15వది, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ is, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ అన్నది బాలల హక్కు కాదు, మానసికంగా ఆరోగ్యంగా ఉన్న పిల్లల హక్కు మాత్రమే, ఒక బాలల హక్కు, బడికి వెళ్ళే వారి హక్కు మాత్రమే. ఇది తప్పనిసరిగా బాలల హక్కు. ఏంటి? భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ అనేది బాలల యొక్క హక్కు. తర్వాత 14వది, According to Piaget, language development occurs rapidly during the stage. పియాజే ప్రకారం ఈ దశలో భాషా వికాసం వేగవంతంగా ఉంటుంది. భాషా వికాసము ఏ టైంలో ఉంటుంది అని అంటే పూర్వ ప్రచాలక దశ, ప్రీ ఆపరేషనల్. ప్రీ ఆపరేషనల్ అనేది గుర్తుపెట్టుకోవాలి. అప్పుడు మాత్రమే మనకి ఇది సరి అయినటువంటి అవగాహన. పూర్వ ప్రచాలక దశ. ఇక ఇటు 16వది, the feeling of satisfaction that increases the likelihood of the sequence of the behaviour to occur again is called. ఈ అభ్యసన సూత్రం ఒక ప్రవర్తనకు సంతృప్తి పొందుట వలన కలిగిన అనుభూతి వలన ఆ ప్రవర్తనా క్రమాన్ని మళ్లీ ప్రదర్శించుటకు పెంపొందిస్తుందని చెబుతుంది. ఇక్కడ ఒక అభ్యసన సూత్రము ఒక ప్రవర్తన సంతృప్తి పొందుట వలన కలిగిన అనుభూతి వలన ఆ ప్రవర్తనా క్రమాన్ని మళ్ళీ ప్రదర్శించటం అంటే దీనికి ఏం చెప్పాలి? ఫలిత నియమము, లా ఆఫ్ ఎఫెక్ట్ అనేది దీనికి సరి అయిన సమాధానం అవుతుందన్నమాట. ఫలిత నియమము, లా ఆఫ్ ఎఫెక్ట్. ఇక నెక్స్ట్ 17వది, application of bitter agents on thumb to discontinue thumb sucking in a child is. పిల్లలలో బొటనవేలు చీకే అలవాటును మాన్పించడానికి బొటనవేలుకు చేదు పదార్థాలను పూయడాన్ని ఏమంటాము అంటే ప్రతికూల పునర్బలనము, నెగిటివ్ రీఎన్ఫోర్స్మెంట్ అంటారు దాన్ని. నెగిటివ్ అంటే అది దానికి చేదు పూసాం కాబట్టి అది నోట్లో పెట్టుకోగానే చేదుగా ఉంటుంది, అంటే ప్రతికూలము, దానికి వ్యతిరేకంగా పనిచేసేది. కాబట్టి ఇక్కడ ప్రతికూల పునర్బలనము అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇక next 18th one, the teaching strategy that does not involve democratic style. ప్రజాస్వామ్య శైలిని కలిగి ఉండని బోధనా వ్యూహము. ఇది ట్యుటోరియల్ స్ట్రాటజీ. ప్రాజెక్ట్ అనేది మనం చేస్తూనే ఉంటాం, బ్రెయిన్ స్టార్మింగ్ చేస్తూనే ఉంటాం. ఈ ట్యుటోరియల్ వ్యూహం అనేది మాత్రం దీనికి సంబంధించింది కాదు, కాబట్టి ప్రజాస్వామ్య శైలి కాదు. ఇక 19వది, one of the following is an example for Intra individual differences. ఇక్కడ ఇచ్చిన వాటిలో క్రింది వాటిలో వ్యక్తి అంతర్గత భేదాలకు ఒక ఉదాహరణ. వ్యక్తి అంతర్గత భేదాలకు ఒక ఉదాహరణ. ఏబీలు ఇచ్చిన ఒక సంగీత ప్రదర్శనలో బి చాలా బాగా చేశాడు. సమాన గంటలు చదివినప్పటికీ ఒక భావనను నేర్చుకున్నటకు బి కన్నా ఏ ఎక్కువ సమయాన్ని తీసుకునేవాడు. చదువు మరియు ఆటల్లో ఆసక్తి ఉన్నప్పటికీ ఏ ఆటల్లో ఎక్కువగా రాణించేవాడు. బి తన సమవయస్కులతో ఎప్పుడూ పోట్లాడతాడు, కానీ ఏ నిశ్శబ్దంగా ఉంటాడు. ఇక్కడ వ్యక్తి అంతర్గత భేదాలు అంటే చూడండి, ఇక్కడ చదువు మరియు ఆటల్లో ఆసక్తి ఉన్నప్పటికీ ఏ ఆటల్లో ఎక్కువ రాణించేవాడు, అంటే చదువులో రాణించలేకపోతున్నాడు. కాబట్టి దీనికి ఆప్షన్ 3 అనేది కరెక్ట్ అవుతుంది. ఇక 20వది, an individual's personality is the result of. ఒక వ్యక్తి యొక్క మూర్తిమత్వము అతను లేదా ఆమె యొక్క ఈ అంశాల యొక్క ఫలితము. ఏమిటంటే దానికి ఇక్కడ వంశపారంపర్యంగా సంక్రమించినవి మరియు పరిసర పరిస్థితులు. ఇక్కడ genetic endowment and environmental exposure, ఇది దీనికి సమాధానం అవుతుంది. ఇక నెక్స్ట్ది 21, controlling one's emotions, impulses according to the changing situations is known as. మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా వ్యక్తి తన ఉద్వేగాలను, ప్రచోదనాలను అదుపులో ఉంచుకోవడం. దీన్ని మీరు ఎట్లా అర్థం చేసుకుంటున్నారు? మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా వ్యక్తి తన ఉద్వేగాలను, ప్రచోదనాలను అదుపులో ఉంచుకోవడం అనేది చేయాలి. ఏం చేస్తారు? అది సెల్ఫ్ రెగ్యులేషన్ అంటాం, అంటే స్వీయ నియంత్రణ కలిగి ఉండడం అంటాం. కాబట్టి ఇది దీని యొక్క జవాబు అవుతుంది. ఇక 23వది, in this method to understand the child, teacher observes child in natural settings, records its behaviour and maintains it. ఈ పద్ధతిలో ఉపాధ్యాయుడు శిశువును సహజ సందర్భాలలో పరిశీలించి ప్రవర్తనను రికార్డు చేసి నిర్వహిస్తాడు. ఏ పద్ధతి? కేస్ స్టడీయా, ఎక్స్పెరిమెంటలా, రేటింగ్ స్కేలా, ఎనక్డోటల్లా? ఎనక్డోటల్లా. ఇక్కడ ఎనక్డోటల్. వ్యక్తి అధ్యయనము, ప్రయోగాత్మక పద్ధతి, నిర్ధారణ మాపని, ఉపాఖ్యాన పద్ధతి. దీనికి ఏది సమాధానం అనుకుంటున్నారు? ఇక్కడ ఏమన్నారు? సహజ సందర్భాలలో పరిశీలించి ప్రవర్తనను రికార్డు చేసి నిర్వహించేదాన్ని ఉపాఖ్యాన పద్ధతి, ఎనక్డోటల్లు అంటారు. కాబట్టి దీనికి సమాధానం నాలుగోది అవుతుంది. ఇక 22వది, support for learning in problem solving which allows the student to grow in independence as a learner is. సమస్య సాధనలో అభ్యసనకు సహాయపడేది మరియు అభ్యాసకుడు స్వతంత్రంగా ఎదగడానికి తోడ్పడేది. సామీప్య ప్రదేశ వికాసమా, స్వీయ బోధన. ఇక్కడ స్కాఫోల్డింగ్ అంటారండి ఇంగ్లీష్లో అయితే. స్కాఫోల్డింగ్ అనేది దీనికి కరెక్ట్. తర్వాత 24వది, weight of new born baby quadruples by. Quadruples అంటే నాలుగింతలు అవటం. నవజాత శిశువు బరువు ఈ వయసులో నాలుగింతలు అవుతుంది. 2 సంవత్సరాలకి నాలుగింతలు అవుతుందండి. 2 సంవత్సరాలకి 4 రెట్లు పెరుగుతుందన్నమాట. Universal grammar as narrated by Chomsky. Chomsky ప్రకారం సార్వత్రిక వ్యాకరణము అనగా, సార్వత్రిక వ్యాకరణము అన్ని మానవ భాషలకు అనువర్తించే విధంగా ఉండే భాషా నియమాల అంతర్గత నిర్మితి, ప్రపంచంలోని అన్ని జీవరాశులకు అనువర్తించే విధంగా రూపొందించబడిన భాషా నియమాలు, అన్ని జంతువుల భాషకు అనువర్తించబడే నియమాల అంతర్గత నిర్మితి, పిల్లలందరికీ అనువర్తించబడే నియమాల అంతర్గత నిర్మితి. బాగా ఇది గుర్తు తెచ్చుకోండి. సార్వత్రిక వ్యాకరణము, యూనివర్సల్ గ్రామర్. యూనివర్సల్ గ్రామర్ అని అంటే అన్ని మానవ భాషలకు అనువర్తించే విధంగా ఉండే భాషా నియమాల అంతర్గత నిర్మితి. A built in store house of rules that apply to all human languages. ఇది కరెక్ట్ దీనికి. అట్లనే 27, a student of class 10 took same number of trials for relearning a lesson. The saving score of student is. ఒక 10వ తరగతి విద్యార్థి పాఠం పునరభ్యసనానికి పూర్వం తీసుకున్న ప్రయత్నాలనే తీసుకున్నాడు. అప్పుడు అతని పొదుపు గణన. ఈ పొదుపు గణన అనేది ఏమిటయ్యా అంటే ఇక్కడ 0. ఎందుకు? మళ్ళీ పునరభ్యసనానికి పూర్వం తీసుకున్న ప్రయత్నాలే మళ్ళీ చేశాడు. అంటే కొత్త ప్రయత్నం చేయాలి కానీ అవే చేశాడు కాబట్టి ఇక్కడ 0. ఇక 26th, the process of social maturity begins at this stage. సాంఘిక పరిపక్వత మొదలయ్యే దశ. సాంఘిక పరిపక్వత మొదలయ్యే దశ అంటే చైల్డ్హుడ్లోనే సాంఘిక పరిపక్వత ప్రారంభమవుతుంది, సోషల్ మెచ్యూరిటీ. తర్వాత 28, lip reading is a technique used to teach children with this disability. ఈ వైకల్యత గల పిల్లలకు బోధించుటకు పెదవుల పఠనము అనే టెక్నిక్ను ఉపయోగిస్తారు. పెదవుల పఠనము అంటే లిప్ మూమెంట్ని బట్టి అర్థం చేసుకోవడం అనేది ఏ పిల్లలకు ఉపయోగిస్తాము అని ఇక్కడ అడుగుతున్నారు. వినికిడి లోపము. వినికిడి లోపం ఉన్న వాళ్ళకి పెదాల కదలికను బట్టి అర్థం చేసుకోమని చెప్తామన్నమాట. ఇక 29వది, the basic objective of guidance is. మార్గదర్శకత్వం యొక్క ప్రాథమిక లక్ష్యము. ఏం చేయాలి? ఇక్కడ ఈ ఆప్షన్స్లో ఒకటి పెద్దగా ఉంది చూడండి, to help students to make their own choices so as to enable them to take decisions independently. అంత పెద్దగా ఇచ్చారంటే దాదాపు అదే సమాధానం అవుతుంది. అందుకనే అట్లాంటివి ఒక్కోసారి మనకు కలుస్తాయి. అంటే ఖచ్చితమైన ఆన్సరు చాలా పెద్దగా ఇచ్చేసి మిగిలినవి ఏదో కొంచెం రాసినట్లుగా ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే మార్గదర్శకత్వము అంటే ప్రాథమిక లక్ష్యం ఏంటంటే అదే కరెక్ట్. విద్యార్థులు అవకాశాలను ఎంచుకొనుటలో సహాయపడాలి మరియు వారు స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకునే విధంగా ఉండాలి. కాబట్టి ఈ సెకండ్ ఆప్షన్ అనేది దానికి సమాధానం అవుతుంది, మిగతా అన్ని కావు. Next last one, in continuous comprehensive evaluations, comprehensive indicates evaluation of an individual in the following domains. నిరంతర సమగ్ర మూల్యాంకనంలో సమగ్రము అనున్నది. సమగ్రము అంటే అన్ని విధాల అంటాం కాబట్టి అన్ని విధాల అంటే ఏంటి? కాగ్నిటివ్, ఎఫెక్టివ్, సైకోమోటార్, సంజ్ఞాత్మక, భావావేశ, మానసిక చలనాత్మక అంటే అన్నిట్లో వ్యక్తి యొక్క మూల్యాంకనము చేయడము అంటే నిరంతర సమగ్ర మూల్యాంకనం. సమగ్రము అంటే అన్ని, ఏది? సంజ్ఞానాత్మక, భావావేశ, మానసిక చలనాత్మక రంగాలన్నిటిలో కూడా మనము మూల్యాంకనం చేయాలి. కాబట్టి దీనికి ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది.
అంటే కాగ్నిటివ్, ఎఫెక్టివ్, సైకోమోటార్ అనేవి దీనికి సమాధానం అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కేవలం ఈ టెట్, సిటెట్, డిఎస్సిలకే మాత్రం కాదు, సబ్జెక్టుకు సంబంధించి అన్ని వీడియోలు ఈ ఛానల్లో ఉన్నాయి. అన్ని సబ్జెక్టులకు దాదాపు వీడియోలు చేస్తూనే ఉంటాం. మెయిన్గా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించి త్వరలో లైవ్ క్లాసులు నిర్వహించడానికి ప్రయత్నం చేస్తాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి ADITHA channel.